రేషన్ బియ్యం అంటేనే అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కిలోకు 2 రూపాయలే, పేదవాడు 2 రూపాయలే కదా, 2 రూపాయలకు కిలో బియ్యము పేదలు తినాలని అందుబాటులో తీసుకొచ్చిండ్రు.
2 రూపాయలు రూపాయి.
ఇప్పుడు మనకు పైసలు ఎక్కువై సన్న బియ్యం తింటున్నాం, ఆ కంట్రోల్ బియ్యాన్ని పంపించేసినాం. అయినా గవర్నమెంటు పేదలకు ఇంకా బియ్యం ఇస్తున్నాయి అంటుంది. పేదలుగా మనం తీసుకుంటున్నాం, బయట అమ్మేసుకుంటున్నాం, మళ్ళీ సన్న బియ్యం తింటున్నాం, ఇట్లా నడుస్తుంది. కానీ మనకు రావాల్సినటువంటి ఆ లావు బియ్యం ఏదైతే ఉందో, కంట్రోల్ బియ్యం ఏదైతే ఉందో పక్కదారి పోయి బీర్ల తయారీకి ఉపయోగపడుతుందట. చూద్దాం ఒకసారి.
నూకంగా మరపట్టించి సరఫరా. దొడ్డు బియ్యం కిలో రూపాయలు 10 చొప్పున ఇచ్చి సేకరణ. బియ్యం బదులు నిత్యావసరాలుగా సరఫరా చేస్తున్న డీలర్లు.
అయితే చూడొచ్చు ఇక్కడ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం మహమూద్ పట్నం గ్రామ శివారులోని రైస్ మిల్లులో ఆ బియ్యం ఏదైతే ఉందో దాన్ని నూకలుగా మారుస్తున్నటువంటి యంత్రం. ఎందుకు నూకలుగా మారుస్తున్నారు అంటే రైస్ను, కంట్రోల్ రైస్ను తీసుకుపోతుంటే పోలీస్ రైడింగ్లు అవి జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఎవరైతే మధ్యవర్తులు ఉన్నారో దాన్ని నూకలుగా పట్టిస్తారు. నూకలుగా పట్టిస్తే పోలీసులు పట్టుకోరు అన్నట్టు. అవి తీసుకుపోయి ఒక కిలోకి ఎంత తీసుకుంటారు మరి? ఇగో 225 కేసులు నమోదైనాయట. ఎప్పుడు ఉమ్మడి జిల్లాలో. ఇప్పుడు 150 వరకు నమోదవుతున్నాయి. ఇది ఇక్కడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కిలోకు 10 చొప్పున చెల్లించి తీసుకుంటున్నారట. ఈ బియ్యం కిలోకు 10 చొప్పున చెల్లించి తీసుకొని మిల్లర్లు వాటిని 18 చొప్పున విక్రయిస్తున్నారు.
18
నూకలుగా మార్చి బెవరేజ్ కంపెనీలకు 25 నుంచి 30. వాస్తవంగా బియ్యం అమ్మేటోళ్ళు ఎంత ప్రజల దగ్గర పోయి ఎంత కొంటున్నారు?
10
10 రూపాయలకు మధ్యవర్తులు కొంటున్నారు.
8 నుంచి 10, 8 నుంచి
మధ్యవర్తులు 8 నుంచి 10 రూపాయలకు కిలో చొప్పున మధ్యవర్తులు కొంటున్నారు. వాళ్ళు మళ్ళా ఈ ఎవరికి 18 చొప్పున బియ్యాన్ని మిల్లర్లకు అమ్ముతుర్రు. ఎవరైతే కొంటుర్రో డంప్ చేసి ఆ మిల్లర్లకు అమ్ముతుర్రు. ఆ మిల్లర్ ఏం చేస్తుండు? ఈ బీర్ల కంపెనీలకు, బేవరేజెస్ కంపెనీలకు 25 నుంచి 35 అమ్ముతుండు. అంటే మధ్యవర్తులు బతుకుతుర్రు ఇలా.
అవును
నిజంగా అమ్మినోడు బతుకుతలేడు, కొన్నోడు బతుకుతలేడు, మధ్యవర్తులు బతుకుతున్నారు. మొత్తంగా బీర్ల కంపెనీలకు పోతున్నాయి. ఇక్కడ చూడొచ్చు మనం, మహబూబాబాద్ జిల్లాలోని కొంతమంది డీలర్ల వద్ద గుర్తించిన నిత్యావసర సరుకులు ఇవి. బియ్యం వద్దనుకున్న కార్డుదారులకు కిలోకు 10 చొప్పున లెక్కగట్టి ఆ మేరకు నిత్యావసర సరుకులను డీలర్లే ఇస్తున్నట్టు వెల్లడైందట. బియ్యం వద్దనుకుంటే ఆ బియ్యానికి సంబంధించినటువంటి నిత్యావసర సరుకులు ఏవైతే పప్పు, ఉప్పు, నూనె అవి ఇచ్చి బియ్యాన్ని ఇల్లు బీర్ల కంపెనీలకు అమ్ముతున్నారట.
తీసుకుంటారు. అదే ఇదే డీలర్ వాళ్ళ దగ్గర 10 రూపాయలు తీసుకొని వీళ్ళకు 18
డీలర్లే దీనికి అంత కారణం, డీలర్లే.
Control dealer.
Control డీలర్లకు వాళ్ళకి చెక్కు పెట్టాలని అంత తంబు అది వచ్చినా కూడా మళ్ళీ వీళ్ళు పిలిచి కుమ్మక్కయి మళ్ళీ అమ్మేస్తున్నారు మిల్లర్లకు. మొత్తంగా ఇది గ్రామ గ్రామాన ఈ బియ్యం దందా జరుగుతుంది, అక్రమ రేషన్ బియ్యం దందా. పోలీసులు నిఘా కూడా లేదు, భయం లేదు, అమ్మేటోళ్ళకి భయం లేదు, కొనటోళ్ళకి భయం లేదు, బీర్ కంపెనీలకు భయం లేదు. వ్యవస్థ అంతా గాడి తప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాస్తవంగా సన్న బియ్యంలో ఏముంటాయి? ఏముండదు.
ఏముండదు.
ఆ సన్న బియ్యం తింటేనే మంచిగా ఉంటామంటే కాదు. వెనకట అసలు దొడ్డు బియ్యము ఇవి తినే వాళ్ళే బాగున్నారు. ఇప్పుడంతా కూడా పిప్పి తింటుర్రు, రకరకాల రోగాలు కూడా వస్తున్నాయి.